Hi guys, welcome back to our YouTube channel Naughty Cuty Srikar. రీసెంట్గా మేమైతే షిర్డీ వెళ్ళాం. ఈ వీడియోలో మేము షిర్డీ ఎలా వెళ్ళాం, రూమ్స్ ఎలా బుక్ చేసుకున్నాం, అలానే ఫస్ట్ డే ఏమేం చూసాం, దర్శనం గురించి కూడా ఈ వీడియోలో చూద్దాం. షిర్డీ వెళ్ళడానికి మన తెలుగు స్టేట్స్ నుంచి డైరెక్ట్ ట్రైన్స్ అయితే ఉంటాయి. షిర్డీ ఉన్న రైల్వే స్టేషన్ని సాయినగర్ అంటారు. అలానే షిరిడీకి దగ్గరలో నాగర్సోల్ అనే స్టేషన్ కూడా ఉంది. మీరు ఈ నాగర్సోల్లో దిగి కూడా ట్యాక్సీలో షిరిడీకి వెళ్ళొచ్చు. మేము కూడా డైరెక్ట్ విజయవాడ నుంచి నాగర్సోల్కి టికెట్స్ బుక్ చేసుకొని నాగర్సోల్లో దిగి షిరిడీకి వెళ్ళాము. నాగర్సోల్ నుంచి షిరిడీకి ట్యాక్సీలో అయితే మనం గంటలో వెళ్ళొచ్చు. కానీ నాగర్సోల్ నుంచి షిరిడీకి ట్రైన్లో అయితే మూడు గంటలు పడుతుంది. అంటే నాగర్సోల్ స్టేషన్ నుంచి సాయినగర్ స్టేషన్కి వెళ్ళాలంటే మూడు గంటలు పడుతుంది. కాబట్టి నాగర్సోల్లో దిగి ట్యాక్సీలో వెళ్ళడమే బెటర్. మనం ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నామో దాన్ని బట్టి మనం ట్యాక్సీ లేదంటే ఆటో మాట్లాడుకుంటే సరిపోతుంది. ఇంకా రూమ్స్ అయితే మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. మనం ఆన్లైన్లో చూసుకుంటే తెలుస్తుంది కదా, అక్కడ వాళ్ళ కాంటాక్ట్స్ నెంబర్స్ కూడా ఉంటాయి. మనం ముందుగా కాల్ చేసి ఏసీ are non AC అనేది మనం బుక్ చేసుకోవచ్చు. అక్కడికి వెళ్ళాక అడ్వాన్స్ పే చేసి రూమ్స్కి వెళ్తే సరిపోతుంది. మేమైతే శ్రీ సాయి మయూరి రెసిడెన్సీలో రూమ్స్ అయితే బుక్ చేసుకున్నాం. ఇవి బాబా టెంపుల్కి చాలా దగ్గరలో ఉంటాయి. మనం నడిచి కూడా వెళ్ళొచ్చు. అదే మనం ఆటోలో వెళ్ళాలి అనుకుంటే దగ్గరైనా సరే ఎక్కువ అమౌంట్ తీసుకుంటారు. కాబట్టి నడిచి వెళ్ళడమే బెటర్. మేం రూమ్స్కి వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ వన్ అయిపోయింది. లగేజ్ అంతా రూమ్లో పెట్టేసి మేం ధూళి దర్శనానికి వెళ్ళాం. ధూళి దర్శనం అంటే ఏంటంటే మనం ఎలా అయితే ఏ బట్టల మీద అయితే ఉన్నామో అలానే స్నానం చేయకుండా వెళ్ళి బాబా గారిని దర్శించుకోవాలి. ధూళి దర్శనం అయిపోయిన తరువాత ఇంకా భోజనం టైం అయితే అయింది. మనకి షిరిడీలో బాబావారి గుడి దగ్గరలోనే సైకిల్ బాబా ఆశ్రమం అయితే ఉంటుంది. ఇక్కడ మనకి ఫుడ్ అనేది ఫ్రీగా పెడతారు. అది కూడా మన తెలుగు వాళ్ళకి. మన తెలుగు స్టేట్స్లో ఫుడ్ ఎలా అయితే ఉంటుందో అలానే పెడతారు. చాలా బాగుంటుంది.
మనం ఇక్కడ మనీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే మనం ఏమన్నా కొంచెం మనీ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. ఇక భోజనం అయిపోయి రూమ్కి వెళ్ళేసరికి త్రీ అయిపోయింది. వెళ్ళి రెస్ట్ తీసుకొని వన్ అవర్ మళ్ళీ ఫ్రెష్ అయ్యి ఈవినింగ్ ఫైవ్కి బాబాగారి దర్శనానికి అయితే వెళ్ళాము. ఇక్కడ మనకి దర్శనానికైతే గేట్స్ ఉంటాయి. గేట్ వన్ అండ్ టూ అయితే ఫ్రీ దర్శనం. అలానే gate three two hundred rupees ticket అన్నమాట. టెంపుల్ లోపలికి మనం కొబ్బరికాయలు, పువ్వులు అలాంటివి ఏమీ అలౌ చేయరు. అలానే మొబైల్స్ కూడా అలౌ చేయరు. అలానే సీనియర్ సిటిజన్స్కి, వికలాంగులకు ప్రత్యేక దర్శనం కూడా ఉంటుంది. అలానే మనం హారతికి వెళ్ళాలి అనుకుంటే దానికి కూడా టికెట్స్ ఉంటాయి. అవి కూడా మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. మేమైతే ఫ్రీ దర్శనానికి వెళ్ళాం. అది ఒక గంటలో అయిపోయింది. దర్శనం అయిపోయిన తరువాత మనం ముఖ్యంగా చూడవలసినది గురుస్థాన్. ఇది బాబావారికి అత్యంత ముఖ్యమైన ప్రదేశం. ఈ గురుస్థాన్ అనేది వేప చెట్టు ఉన్న ప్రదేశం. బాబాగారు పదహారు ఏళ్ల వయసు ఉన్నప్పుడు మొదటిసారి షిరిడీ ప్రజలకు కనిపించింది ఇక్కడే. ఆ తరువాత పార్క్ ఉంటుంది. అది బాబావారు మొక్కలకి నీళ్లు పోసిన ప్రదేశం. ఈ పార్క్ కూడా చూడడానికి వివిధ రకాల మొక్కలతో చాలా అందంగా ఉంటుంది. అలానే ప్రశాంతంగా కూడా ఉంటుంది. మేము ఇక్కడ కొంచెం సేపు కూర్చొని వెళ్ళాము. లోపల అవి చూసి బయటికి వచ్చాక మనం చూడవలసిన ముఖ్యమైన ప్రదేశం ద్వారకామాయి మరియు చావడి. బాబావారి సమాధి తరువాత అత్యంత ముఖ్యమైనది ఈ ద్వారకామాయి. ఇది బాబావారు జీవించిన ప్రదేశం. బాబావారికి షిరిడీ వచ్చిన తరువాత ఒక పురాతన మసీదును తన నివాసంగా మార్చుకున్నారు. ఆ పురాతన మసీదే ఈ ద్వారకామాయి. ఇక్కడ లోపల బాబావారు వాడిన వస్తువులు అలానే మంచం ఉంటాయి. అలానే ఇక్కడ స్క్రీన్ మీద లోపల బాబావారిది మనకిక్కడ లైవ్ వేస్తారనమాట. మనం ఇక్కడ కూడా చూడవచ్చు.
ఇంకా అలానే మనం చూడవలసినది చావడి. బాబావారు ఇక్కడ కూడా కొంతకాలం గడిపారు. ఇక్కడ లోపలికి లేడీస్ ఒకవైపు, జెంట్స్ ఒకవైపు వెళ్ళాలి. లోపల బాబావారు చిత్రపటాలు ఉంటాయి. ఇవన్నీ చూసిన తరువాత ఇంకా దర్శనం అయ్యి ఇవన్నీ చూసిన తరువాత మేమైతే షాపింగ్కి వెళ్ళాము. అలానే మనం ఏమైనా తినాలి అనుకున్నా సరే అన్ని షాప్స్, అన్ని రెస్టారెంట్స్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయన్నమాట. లేదంటే నైట్ కూడా సైకిల్ బాబా ఆశ్రమం ఉంటుంది. ఇంకా అలానే ఫ్రీగా భోజనం పెట్టే ట్రస్ట్ కూడా ఉంటాయి. చూశారు కదా మేము ఫస్ట్ డే ఏమేం చూసామో, అలానే దర్శనం ఎలా చేసుకున్నామో, ఇంకా అలానే మేము సెకండ్ డే ఏమేం చూసామో కూడా వీడియో మా ఛానల్లో పోస్ట్ చేస్తాం, తప్పకుండా చూడండి. Thanks for watching, keep supporting.